Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ కొత్త సంవత్సరంలో 2025వ సంవత్సరంలో చూడాల్సిన శనీశ్వరుని ఆలయాలు. ఈ ఆలయాలను దర్శించుకుంటే శని దోషాల నుంచి బయటపడొచ్చు. జ్యోతిష్య శాస్త్రంలో శని ఒక గ్రహం. శనిని చూసి కష్టాలు కలిగిస్తాడని చాలామంది భయపడతారు. శని పాపములకు తగిన శిక్ష వేస్తారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. గ్రహాలలో నీతివంతుడు శని. మంచి చెడులు అన్నింటిని కూడా వర్గీకరించి రెట్టింపు తిరిగి ఇస్తాడు. కర్మ భగవానుడు శని భగవానుడు దర్శనమిస్తే అందరూ కూడా భయపడతారు. శని ఒక రాశిలో నుంచి ఇంకో రాశికి మారడానికి 2.5 ఏళ్ళు పడుతుంది. 9 గ్రహాల్లో శని గ్రహం నెమ్మదిగా కదిలే గ్రహం. 30 ఏళ్ల తర్వాత శని సొంత రాశి అయినటువంటి మీనరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే చాలామంది శని భగవానుని ఆరాధిస్తూ ఉంటారు. శని భగవానుడి ఆలయాలు కూడా చాలానే ఉన్నాయి. శని భగవానుడి ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ప్రసిద్ధి చెందిన ఆలయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరునల్లూర్ శనీశ్వర ఆలయం. చాలామంది ఈ ఆలయం గురించి విని ఉంటారు. శనీశ్వరుని ఆలయాల్లో పురాతనమైన ఆలయం ఇదే. పాండిచ్చేరి రాష్ట్రానికి చెందిన కార్కేల్ జిల్లాలో తిరునల్లూర్ పట్టణంలో ఈ ఆలయం ఉంది. 3000 క్రితం ఈ ఆలయాన్ని నిర్మించినట్టు తెలుస్తోంది. నలమహారాజు శని ప్రభావం నుంచి ఇక్కడే విముక్తి పొందారు కూడా. ఇక్కడ స్వామివారు దర్బారణ్యేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడకు దర్శనం చేసుకోవడానికి వచ్చే భక్తులు దర్భలను ముడివేస్తారు. ఈ విధంగా చేస్తే శని దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ప్రమిదల్లో దీపాలు పెట్టి స్వామివారి ముందు ఉంచుతారు. గర్భగుడిలో దర్బారణ్యేశ్వరుని పేరుతో పూజలు అందుకుంటున్న శివలింగం ఉంటుంది. శివలింగానికి ఎడమవైపు అమ్మవారి కోవెలకు వెళ్తూ ఉంటే గర్భగుడికి ఆనుకుని ఉన్న చిన్న చిన్న మందిరంలో శనీశ్వరుని మందిరం ఉంటుంది. ఈయన ద్వారపాలకునిగా ఉంటున్నట్లు శనీశ్వరుడు ఉంటాడు. ఇక్కడ భక్తులు దానాలు ఇస్తారు. అలాగే తైలాభిషేకాలు చేస్తారు. ఇక్కడ నల్ల తీర్థం ఉంది. ఇక్కడ స్నానం చేస్తే మంచి జరుగుతుందని భక్తులు నమ్ముతారు. తిరుకొల్లికాడు శ్రీ అగ్నేశ్వర దేవాలయం. తిరువాయూరు అగ్నేశ్వరుడిని శని భగవానుడి ఇక్కడికి వచ్చి చాలామంది ఆరాధిస్తారు. శనిగ్రహం ప్రతికూలత వలన బాధపడే వాళ్ళు ఉపశమనం కోసం ఈ ఆలయానికి వచ్చి స్వామివారికి అభిషేకాలు చేస్తారు. అలాగే వస్త్రాలను కూడా సమర్పిస్తారు.
ఇక్కడ మహాశివరాత్రి పండుగను ఎంతో ఘనంగా జరుపుతారు. దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. శని సింగనాపూర్ మహారాష్ట్రలో చాలామంది శని సింగనాపూర్ ఆలయానికి వెళ్తూ ఉంటారు. ఈ ఆలయం ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన ఆలయం. ఈ గ్రామం మధ్యలో ఆలయ వేదికని సోనై అని అంటారు. చాలామంది పర్యాటకులు, భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. 350 సంవత్సరాల కంటే ఈ ఆలయం పూర్తనమైనది. స్థానిక పురాణాల ప్రకారం ఇక్కడ శనీశ్వరుడు స్వయంభుగా వెలసినట్లు నమ్ముతారు. ఇక్కడ శనీశ్వరుడి ఆలయానికి గోడలు, పైకప్పు ఏమీ ఉండవు. స్వయంభుగా వెలసిన 5 అడుగుల ఎత్తైన నల్లరాయి ఉంటుంది. అలాగే ఈ ఊర్లో ఇళ్లకు కూడా తలుపులు, తాళాలు ఉండవు. శనీశ్వరుని ఆలయం కుచినూర్, తమిళనాడు. ప్రసిద్ధి చెందిన శని ఆలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ ఆలయానికి వచ్చి స్వామి వారిని దర్శించుకుంటే శని దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. శనీశ్వరుని ఆలయం కుచినూర్ శక్తివంతమైన ఆలయాల్లో ఒకటి. ఇక్కడ కూడా శనీశ్వరుడిని దర్శించుకోవడానికి దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు చేయడం వలన జాతకంలో శని దోషం తొలగిపోతుందని నమ్ముతారు. ఈ ఆలయం అందమైన ప్రకృతి మధ్య ఉంది. చూడటానికి చాలా బాగుంటుంది. మందపల్లి శనీశ్వరుని ఆలయం ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఈ ఆలయం కూడా ఎంతో ప్రసిద్ధిగాంచింది. మందపల్లిలోని ఈ ఆలయానికి చాలామంది వస్తూ ఉంటారు. ప్రత్యేకించి శనిదేవుని ఆరాధించి అభిషేకాలు జరుపుతారు. ఇక్కడికి వెళ్తే అదృష్టం కలుగుతుందని, ప్రతికూల ప్రభావం తొలగిపోతుందని నమ్ముతారు. శనీశ్వరుని ఆలయం పావగడ. పావగడలో ఉన్న శనీశ్వరుని ఆలయం కూడా ప్రసిద్ధిగాంచింది. శని ప్రతికూల ప్రభావం తొలగిపోయి మంచి జరగడానికి చాలామంది ఆలయానికి వస్తూ ఉంటారు. శనీశ్వరుడికి పూజలు చేస్తారు. శనిధామ్ టెంపుల్ న్యూఢిల్లీలో ఉన్న ఈ ఆలయం కూడా ప్రసిద్ధి చెందినదే. ఇక్కడికి కూడా చాలామంది భక్తులు శని దోషాల నుంచి బయటపడడానికి వస్తూ ఉంటారు. ఇక శనీశ్వరం ఆలయం మధ్యప్రదేశ్. మన దేశంలో ఉన్న పురాతన ఆలయాల్లో ఇది కూడా ఒకటి. చాలా కాలం క్రితం పడిపోయిన ఉల్క నుంచి శనీశ్వరుని విగ్రహం వచ్చిందని నమ్ముతారు. భక్తులకు కలిగే దుష్ప్రభావాల నుంచి విముక్తి పొందడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఎప్పుడూ భక్తులతో ఈ ఆలయం కిటకిటలాడుతుంది. శ్రీ విద్యా సరస్వతి శనేశ్వర ఆలయం వరంగల్. సిద్దిపేట జిల్లా వరంగల్ గ్రామంలో ఈ ఆలయం ఉంది. శ్రీ విద్యా సరస్వతి ఆలయం అని కూడా అంటారు. ఇక్కడ సరస్వతీదేవి విగ్రహంతో పాటుగా శనీశ్వరుడు విగ్రహం ఉంది. ఇక్కడే గణపతి ఆలయం, శివుని ఆలయాలు కూడా ఉన్నాయి. పిల్లలకి అక్షరాభ్యాసం చేయడానికి దూరం నుంచి కూడా ప్రజలు వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ శనీశ్వరుని కూడా పూజలు చేయడానికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.